సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. Rayachoti దేవరదిన్న పల్లెలో ఉన్నాము. మీనాక్షి అనే ఒక మహిళ పాముని చంపింది. దాని తర్వాత కళ్ళు కనపడలేదు. ఎన్నో హాస్పిటల్ తిరిగారు. రాయచోటి, కడప, తిరుపతి అన్ని హాస్పిటల్ తిరిగి సిటీ స్కానింగ్ కూడా చేసిన తర్వాత ఏ ప్రాబ్లం లేదు అన్నారు. కళ్ళు కనిపించలేదు. అసలు ఏమైంది? ఆ, ప్రతి ఒక్కరూ పాముని చంపడం వల్లే కళ్ళు కనపడలేదు అని కొంతమంది అంటున్నారు. డాక్టర్స్ ఏమో సిటీ స్కానింగ్ చేసి ఏ ప్రాబ్లం లేదంటున్నారు. అసలు ఏంటి అనేది ఒక్కసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
పాము రావటం బాత్రూమ్ లేకి వచ్చింది.
ఉమ్.
బాత్రూమ్ లేకి వస్తానే ఏం కోళ్ళు కొట్ట కొట్ట అంటున్నాయి అని చూసి ఈయన పనుకుని నిద్రపోతా అన్నాడు.
ఉమ్.
మళ్ళీ లేపినా మా అన్న, అందులోనే మా అన్న వస్తా అన్నాడు.
ఉమ్.
పదకొండు గంటలు అయింది.
ఉమ్.
పదకొండు గంటలు అయినప్పుడు వేరే మనిషికి వైన్ షాపు పోతాన్నాడు ఆడ.
ఉమ్.
ఏం రా కోళ్ళ తరంతాడు అని, ఏ పాము వచ్చిందయ్యా అంటే, అయితే కొట్టేరా అన్నాడు.
ఉమ్. ఉమ్.
కొట్టేసినా ఎనిమిది రోజుల కింద మా భార్యకు పూరా కండు లేకుండా ఆరు నెలల వరకు రాలా.
ఆరు నెలలు ఏడు నెలల వరకు
మళ్ళా తదుపరి తిరుమల పోయినాం.
ఉమ్.
కాళహస్తికి పోతే కాళహస్తిలో అసలు ఒక శాస్త్రికుడు చెప్పినాడు, ఇంత దూరం ఎందుకు వచ్చినావయ్యా, మీ ఊర్లో నల్లగంగమ్మ గుడి ఉంది కదా, ఆ అమ్మ దగ్గరికి పోయి కండ్లు కూరలు ఇచ్చి ఏదో మీకు శక్తి కలిగిన కాడి కోడు పాటు కోసుకొని రండి, ఆ తర్వాత కళ్ళు బాగొస్తాయన్నారు.
ఉమ్. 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 ఉమ్.
మళ్ళీ ఏం చేసినారు, ఆ కండ్లు వచ్చేదానికి నత్తగు నత్తగువ నీళ్లు,
లత్త గువ్వలు
ఉమ్.
ఈ ఈ ఆకు పేరు ఏమిది, కొనగంటాకు,
కనుగొంట
ఉమ్.
కొండగంటాకు చిగురు, అవి రెండు మిక్సింగ్ చేసి
ఉమ్. ఉమ్.
నలిపేసి
నలిపి ఆ పాలు రసం ద్వారా కండ్లలో వేస్తే మూడు దినాలు నాలుగు దినాలు వేసుకోండి అంటే వేసినాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ దేవుని దయ వల్ల మాకేం కండ్లు వచ్చినాయి, మహాతల్లి వల్ల, నల్లగంగమ్మ వల్ల మాకేం ఇబ్బంది.
ఉమ్. కళ్ళు పాముని చంపేసినారు.
పాముని చంపినాకని ఎనిమిది రోజులు కళ్ళు రాల.
కాల్చని కూడా కాల్ చేసినాడు, కాల్ చేసినాడు
కాల్ చేసినాడా పాముని?
పాముని కాల్ చేసి అంతా చేసేసినాం. ఎనిమిది రోజుల తర్వాత కళ్ళు పూర్తిగా నిషేధం అయిపోయినాయి.
అన్ని.
ఆ,
మళ్ళీ ఏడు నెలల వరకు అగసాట్లు పడినాము. నేనే
రాయచోట్లో ఎక్కడైనా హాస్పిటల్కి చూపించినారా?
రాయచూ కడప చూపించిన, రాయచోట్లో చూపించిన, మన హాస్పిటల్ కళ్ళ డాక్టర్ దగ్గరనే, బస్ స్టాండ్కి ఈ పక్క ఉత్తర పక్క చూపించిన, బాగానే ఉన్నాయి అంటారు.
ఉమ్, కంటి ఆసుపత్రిలో. ఉమ్.
కడపకు సిట్టింగ్ క్యానింగ్ పోయినాం, తలంతా సిటీ క్యానింగ్.
ఉమ్. ఉమ్.
వాళ్ళు చూసి బాగుండాయి కదా కళ్ళు అంటారు.
ఉమ్.
ఏం కళ్ళు రాలా, ఏం డ్రామా ఆడుతుందా, మేమేం చేయాలని చెప్పి చాలా బాధపడినాం.
ఉమ్.
ఆ ఏడు నెలల వరకు నేను చేయి పట్టుకొని పోయి బాత్రూమ్ పోయి నీళ్లు పోసి తల దువ్వి బొట్టు పెట్టి నా అసలు నేను పడినా.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ కాళహస్తి పోయిన తర్వాత ఏరే శాస్త్రి కూడా చెప్తే ఆ శాస్త్రం ద్వారా మళ్ళీ దేవుని దయ వల్ల కళ్ళు వచ్చినాయమ్మా.
ఉమ్. ఉమ్. అది సత్యం బాగా నమ్ముతాను.
సత్యం బాగుందమ్మా, మహాతల్లి వల్ల సత్యం బాగు,
ఉమ్.
నల్లగంగమ్మ నల్లగంగమ్మ
నల్లగంగమ్మ సత్యం.
మీరు ఎవరికైనా చెప్పాలనుకుంటే పాము కనిపిస్తే దాన్ని చంపొద్దండి, తీసుకెళ్లి దూరంగా వదిలేసేయండి. చంపడం వల్ల
పొరపాటు మేము చేసినామమ్మ, పొరపాటు మాది,
మీదేనా? ఓకే.
తప్పు మాదే.
కొట్టడం వల్ల తప్పు మాది, ఎవరు చెప్పినా
ఉమ్.
ఆయమ్మను కొట్టేసిన
తప్పేం మాది.
ఉమ్.
పామును కొట్టింది తప్పు మాది. చిన్న బండ కింద దూరేసింది, ఆ బండని ఎత్తి మళ్ళీ కొట్టి చంపినాం,
అది చూపించిన నేను చూపించినది
ఉమ్.
అది మాకు అది కర్మ.
ఇక్కడే ఉంది ఆ బండ కూడా.
దాని కింద దూరింటే చంపేసింది. ఎవరు చూసింది ఫస్ట్?
ఫస్ట్ చూసింది నేనే,
ఏమో
ఉమ్.
ఫస్ట్ చూసింది నేనే.
ఉమ్.
మళ్ళా నిద్రపోతా అంటే లేపినా నేను, లేపితే పాంగినే అయ్యా పాము వచ్చింది అని అంటే ఏడొచ్చిందమ్మే అన్నాడు.
ఉమ్. ఉమ్.
దుబ్బా బాత్రూమ్ లేక వచ్చింది మన బాత్రూమ్ లేక అని అంటే మా ఇల్లు వండుకొని కొట్టేరా పామును వస్తే ఏందిరా ఇండ్లలోకి వస్తాంది కదా పాము కొట్టేయి అని అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొట్టేసిన తర్వాత మళ్ళా మూడు రోజులకు ఎనిమిది రోజుల తర్వాత కళ్ళు కనపడకుండా అయిపోయింది.
ఎనిమిది రోజుల తర్వాత
పూర్తిగా
పూర్తి కనపడలేదమ్మా.
పూర్తిగా అమ్మా
ఇటు చేయి పట్టుకొని పోయినాడు.
ఉమ్.
చేయి పట్టుకొని తోడుకొని పోయేది, బాత్రూమ్ కూర్చొని పెట్టుకునేది, నీళ్ళు కాబెట్టేది, నా గుడ్డలు ఉతికిచ్చేది, మంగడికి అన్నీ చేసి బొట్టు కూడా పెట్టినారు.
ఉమ్. ఉమ్. ఇది హాస్పిటల్లో చూపించినా కూడా బాగుందనే చెప్పినారు, సైన్స్ పరంగా ఏమీ లేదు, బాగుండదు, కానీ నీకేమో కనపడలే.
బాగుండదు అని చెప్పినారు. నాకేం కనపడలా.
ఉమ్.
కడపకు కూడా పోయినాం, ఆ మాటే చెప్పినారు.
ఉమ్.
మళ్ళా నా కూతురు నా అల్లుడు వచ్చి తోడుకొని పోయినారు.
ఉమ్.
ఆడ కూడా చూపిస్తే కూడా కండ్లు ఏం బాగానే ఉన్నాయి.
చాలా హాస్పిటల్ అయితే తిరిగేసినారమ్మా మీరు.
తిరిగైనా
తిరిగేసినాము, బాగుండాయి కండ్లేం బాగుండాయమ్మా, లోపల బాగుండాయి, నీకు కండ్లు కనపడకన్నా ఇవి నేను అంటున్నావు, పోమ పాము పొగ పెట్టింటుంది, పొరలు పెట్టేసింది, నీ కండ్లు బాగుండాయి అని అన్నాడు.
ఉమ్. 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 ఉమ్.
పొరలంటే కళ్ళే మనకు బాగా కనిపిస్తాయి, చూసే వాళ్ళకు బాగానే ఉంటాయి.
ఉమ్. ఉమ్.
మనకు చూసి చూడడానికి ఈ మాదిరి అయిపోతాయి, ఇట్లా కని కనిపడక ఇట్లా అయిపోతుంది.
ఓ నల్ల కనుపాపలు ఏమైనా కనిపించేటివా?
నల్ల కనిపాపులు మనకు మా మనకు మాత్రమే కనిపిస్తాయి. చూస్తారే మీ ఎట్టవాళ్ళకో వాళ్ళకి బాగున్నట్టే ఇట్టుంటాయి, లోపల మాత్రానికి మూసుకుపోయి ఉంటాయి.
వాళ్ళకి అది పొరలు కట్టడం.
అది పొరలు కట్టడం. అది మేము ఖుద్దున మేము ఆగి ఏగినాం కాబట్టి, నీళ్ళు అగసాట్లు పడినాం కాబట్టి మేము చెప్పగలుగుతాం.
ఇక్కడ ఇటుకలు బట్టి వాళ్ళు కానివ్వండి, పక్కన ఇండ్లు గుడిసెల వాళ్ళు కూడా చెప్తున్నారు, రాయచోటి అందరికీ తెలిసి మరి పామును చంపిన తర్వాత కళ్ళు కనపడకుండా పోయింది ఆమెకి అని చెప్పేసి.
సైన్స్ అందరూ కూడా చెప్తారన్నమాట. తెలుసు. సుమారు ఒక వంద రెండు వందల మూడు వందల మందికి కూడా నేను పని బేల్దారులకు కానీ కూలీలకు కానీ అందరికీ నేను చెప్పాను, ఎన్ని అగసాట్లు పడుతున్నామని వాళ్ళు కూడా చాలా బాధపడినారు.
ఎప్పుడైనా ఇప్పుడు ఇండ్లలో పాము వస్తే ఫస్ట్ చేసే పని చంపేస్తుంటారు, అలా చెయ్యొద్దండి.
ముందు చంపకూడదు ఇంక మీదట నాగుబామునంటే చంపకూడదమ్మా. అది అచ్చు వచ్చిన వాళ్ళు ఖర్చు వస్తుంది, అచ్చు రాని వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు.
చంపొద్దు, బయట ఎత్తుకుని పోయి వదిలిపెట్టేయండి.
దాన్ని కొన్ని వదిలేయాల, పోతే పోని ఉంటే ఉన్నాయి అని. అదే పాటికి అది వెళ్ళిపోతుంది, అదేం ఉండదు. మనం భయంకరం చేత మేము ఆ పని చేసినాం, చంపినాం.
భయంతో చంపినారు, అది ప్రభావం అనేది కళ్ళ మీద చూపి వెంటనే.
మాకు ఎఫెక్ట్ అనేది మాకు చూపించింది వెంటనే. ఎనిమిది రోజుల తర్వాతనే మాకు చూపించింది.
కూరలు కళ్ళు ఇచ్చిన వెంటనే కనబడినాయా
కూరలు కండ్లు చూపించి మళ్ళీ అది నొత్తగోవలు తెప్పించి పసురు తెప్పించి,
సార్? సార్ పెద్దయినా నల్ల ఏదో నత్త గువ్వలు అంటున్నారు, అది ఏంటనేది?
అవి నీళ్ళల్లో ఉంటాయమ్మా, నీళ్ళల్లో నీళ్ళల్లో ఉంటాయి, సముద్రంలో నీళ్ళల్లో ఏర్లలో ఉంటాయి, ఇంత మాదిరి ఉంటాయి, కాయల మాదిరి ఉంటాయి అవి.
ఓకే, దాని పేరు నత్త గువ్వ.
నత్తగువ్వ అంటారు.
దాన్ని ఏం చేసినారు?
దాన్ని తీసుకొచ్చి చిన్న ముళ్ళుతో గుచ్చి దాన్ని నీళ్లు కారుతుంది, మన కన్ను పొడిచి గుచ్చుకుంటే నీళ్ళు వస్తాయి చూడు, ఆ మాదిరి డ్రాప్ నీళ్లు పడతాయి.
గుచ్చి
ఆ నీళ్లు ఈ ఆకు పసురు రెండు మిక్సింగ్ చేసి కొనగుంటాకు మిక్సింగ్ చేసి కంట్లో డ్రాప్స్ మూడు మాటలు మూడు చుక్కలు వేసుకోవాలి.
పొనగంటాక. ఓకే,
పద్దెనిమిది ఒకసారి, సాయంత్రం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, మూడు పూటలు వేసుకున్నాం. మూడు దినాలు చూసినాము. మళ్ళీ ఆ కాడివి గుడి కాడివి చేయించుకున్నాము, పూజ చేయించుకొచ్చుకున్నాము, మళ్ళీ బాగానే ఉండే.
మీరు నమ్ముతున్నారా పామును చంపిన తర్వాతే కళ్ళు పోయినాయి?
పాముని చంపిన తర్వాతనే నన్ను కళ్ళు పోయినాయి.
కళ్ళు పోయినాయి.
నన్ను కూడా ఏమన్నారంటే మా కులస్తులందరూ కూడా నువ్వు తాగేసి కొట్టేసినావు, చెంపలు కొట్టేసినావు, కండ్ల బట్టి కొట్టేసినావు అని కొట్టేసినారని నా మా కులస్తులు కూడా నన్ను నిందించినారు.
మీ భార్యను కొట్టేసినావు అని. ఓకే, అది పాము వల్ల అయింది కాదు, నువ్వే ఏమో చేసినావు మీ భార్యని.
నువ్వే ఏదో చేసినావు, నువ్వు పాము అనే ఊరిక నిష్కారణంగా చెప్తున్నావు అని మా బంధువులు కూడా చాలా నిష్కారణంగా నన్ను నిందించినారు. నిందించినా కానీ ఇప్పుడు కూడా మా అన్నగారు ఉన్నారు, మా మామద్ది ఉన్నారు, అందరూ కూడా ఉన్నారు. అందరూ కూడా నన్ను చాలా నీచంగా మాట్లాడినారు. మళ్ళీ ఆ పని చేసిన తర్వాత దేవుని దేవాల బాగా కళ్ళు ఉండే నాగదేవత వల్ల.
నాగదేవత వల్ల.
ఇప్పుడు ఆమె కళ్ళు వచ్చిన నుంచి ఒక లక్ష రూపాయల దాకా సంపాదించింది.
ఈమె మీ పిన్నమ్మనా అమ్మనా?
మా చిన్నమ్మ.
చిన్నమ్మ. ఈ మరి పాము చంపేసిన వెంటనే కళ్ళు కనపడకుండా పోయిందని ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు కానీ ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. రాయచోట్లో కూడా చాలా వరకు తెలుసు. అది నిజమేనా ఏంటి దాని గురించి ఎలా జరిగింది?
నిజమే అమ్మా, అదే కనబడకన్నా పోయినాయి. కండ్లు కూరలు తెచ్చి పూజ చేసుకుంటే మళ్ళా ఇంకా కనిపించినాయి.
ఇది కొంతమంది సైన్స్ అంటారు, కొంతమంది లేదులే మూఢనమ్మకాలు అంటారు. దీనికి మీరు ఇచ్చే సమాధానం?
ఈడే పుట్టుండింది, ఇంటి పక్కనే బాగుండింది. ఆ పామును కొట్టినాక కూడా ఆ పుట్ట కూడా కరిగిపోయింది.
పాము చంపేసిన తర్వాత పుట్ట కూడా ఆటోమేటిక్గా కరిగిపోయిందా?
పామును మాత్రం ఎవరు కొట్టద్దండి. నేను పామును కొట్టేసి ఆరు నెలలు దానికి అగసాట్లు పడినాను. పుట్ట కూడా లేకుండా కరిగిపోయింది. ఆ అమ్మాయి నా మీద కొట్లాడి అలిగి వెళ్ళిపోయింది. మళ్ళా వస్తానా అని చెప్పిందే కానీ రావటంలే.
కళ్ళు కళ వస్తూ ఉంటుందా?
పాము రావటంలే, ఆ అమ్మ రాలా, కనుపోలా ఎక్కడ.
మామూలు కళ అనేది వస్తూ ఉంటుందా?
అప్పుడప్పుడు శుక్రవారం అట్లా వస్తుంది, దండం పెట్టుకునేది, గుమ్మనైపు నీళ్ళు పోసుకొని దీపం పెట్టుకునేది చేస్తూ ఉంటాం. పామును మాత్రం ఎవరు కొట్టద్దండి.
కనిపిస్తే బయట వదిలేయండి.
బయట అన్న వదిలేస్తే పోతుంది, అది దాని పాటికి అది పోతుంది. నేను చేసిన తప్పు ఎవరు చేయకూడదు.
మాకు ఆ పుట్ట చూపిస్తావమ్మా?
చూ పుట్ట చూపిస్తే నా భయం అమ్మ. అదే ఇప్పుడు ఈ మాట్లాడాలంటే కూడా ఒళ్ళు అదరిపోస్తూ ఉంది.
ఏమ్మా? ఓకే, ఈ ఈ జరిగిన సిచ్యువేషన్.
నా కళ్ళు కనపడకుండా అయిపోయింది. దానివల్ల అది చెప్పాలంటేనే భయంగా ఉంది. నేను చెప్పకూడదనే నేను మా ఇంట్లో ఆయన కూడా పిలిచింది తెలిసిన, నాకు భయం.
ఇప్పుడు నాకు చూపివా?
ఆహా చూపాను, భయపడతా అమ్మా నేను.
ఏమన్నా అవుతుందని భయపడతాను.
మళ్ళీ ఏమన్నా కండ్లు కనపడకన్నా పోతే మళ్ళీ ఏం చేయాలి నేను?
ఏమైతుంది?
మళ్ళీ ఊరివే కనపడకన్నా అయిపోతాయి.
ఓకేలే.
నిజము, వాళ్ళు దేవతలు కదా, చలిపెట్టినాయంటే మళ్ళీ లే, మళ్ళీ నా పని వద్దు అని చెప్పినా నేను ముందు.
ఆ భయంతో పుట్ట వద్దులేమ్మా అంటా అంటారు. ఆ వద్దులేమ్మా, మీకు ఇబ్బంది అయితే వద్దు.
వద్దు, వద్దమ్మా, బాగానే ఉంది.
ఇప్పుడు జాగ్రత్తగా ఉంది కదా, బాగుండదు కదా, అంతా కనిపిస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు బాగా కన్ను ఇప్పుడు బాగా చేసి చూసుకుంటానమ్మా.
మీ పని మీరు చేసుకుంటున్నారా? మీ పని మీరు చే మీరు చేసుకుంటాను.
నా పని నేను చేసుకుంటాను, బాగుండ.
ఓకే.
కళ్ళు బాగా కనిపిస్తున్నాయి. ఆ అమ్మకాడికి పోయి వచ్చి బాగా కనిపిస్తుంది.
ఎక్కడమ్మా ఉంది నల్లగంగమ్మ అంటున్నారు అప్పటి నుంచి?
నల్లగంగమ్మ ఆ పక్క దేపట్ల ఆ పక్క ఉంది.
దేవపట్ల కాపక్క ఆ పక్క కోర్లు కళ్ళు ఇచ్చేసినారు.
ఇచ్చేసి వచ్చింది.
అప్పుడప్పుడు వెళ్తుంటారా దర్శనానికి?
పోతూ ఉంటాం.
చూస్తున్నారు కదండి, మీనాక్షమ్మ గారు చెప్పారు పాముని చంపడం వల్లే కళ్ళు పోయాయి, మళ్ళీ దేవుని ముక్కోవడం వల్ల నా కళ్ళు తిరిగి వచ్చాయి అంటున్నారు. ప్రతి ఒక్కరూ కూడా పాముల్ని చంపొద్దండి. ఒకవేళ కనిపిస్తే జాగ్రత్తగా తీసుకెళ్లి అడవుల్లో వదిలేసేయండి. నాగుల చవితి రోజు మనం పుట్టకి పాలు పోయడం, భక్తి శ్రద్ధలతో మనము దేవతని వేడుకుంటుంటాం. అలాంటి నాగుపాముల్ని చంపడం వల్ల శాపాలు వస్తున్నాయి. అది చేసుకొని కాళహస్తికి వెళ్ళి రాహుకేతువులు పూజలు చేసుకుంటూ దోషాలు తొలగించుకుంటూ అలాంటి పాముని చంపిన తర్వాత మనకు దోషాలు వచ్చి అవి ఇలా మనకు పట్టి పీడిస్తున్నాయని చెప్పి ఆమె మాటల్లో చెప్తున్నారు. ఈ దీనివల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, పాముల్ని చూసినప్పుడు స్నేక్ క్యాచెస్ని పిలవండి, చంపడం ఫస్ట్ ఆపేసేయండి. అది ఏదో మనల్ని చేస్తుందని చెప్పి ఫస్ట్ మొదటగా చేసేస్తుంటాం చంపడం, అది కాకుండా జాగ్రత్తగా తీసుకెళ్ళి అడవుల్లో వదిలేసేయండి.